శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల తర్వాత జరగబోయేది ఇదే, జాగ్రత్త. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని మొదటి ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. ఇక మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్ళది మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు. అలాగే ఎప్పుడూ కూడా వీళ్ళు సంతోషంగా ఉత్సాహంగా కనిపిస్తూ ఉంటారు. ఇక వీళ్లకు జ్ఞాపక శక్తి అనేది అధికంగా కలిగి ఉంటుంది. ఈ రాశి జాతకులకు కార్యదీక్ష, దక్షత కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా చేసేటటువంటి పనులలో మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీరికి అతీంద్రియ విద్యలపైన ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటుంది. ఇక ఏ పని చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు తమ ఆలోచనలను ఎవ్వరికి తెలియనియ్యరు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ భయపెట్టరు. ఇక తమకు ఎంత పెద్ద సిరి సంపదలు, ఆస్తులు ఉన్నాయో కూడా ఎవరికి కూడా తెలియనివ్వకుండా ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా నిండు కుండలా కనిపిస్తారు. ఇక మేషరాశి జాతకులకు రేపటి తర్వాత మీరు ఏ పని చేసినా కూడా అందులో పూర్తి దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు దానిపైననే దృష్టి ఏకాగ్రత పెట్టండి. ఎందుకంటే మీ జాతకంలో గోచర గ్రహస్థితులలో స్థాన మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. తద్వారా మీరు మీ పనుల మీద దృష్టి పెట్టడం చాలా అవసరం. ఎందుకంటే మీ దృష్టి చేసేటటువంటి పని మీద ఉండదు. ఇక విద్యార్థులకు చాలా గొప్పగా ఉంటుంది. అదే విధంగా విద్యాపరంగా విద్యార్థులకు చాలా సానుకూల మార్పులు సంతరించుకోబోతూ ఉన్నాయి. చివరకు మీ యొక్క అధ్యయనాలపైన దృష్టి పెడతారు. అలాగే ఏకాగ్రత అనేది అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తు లక్ష్యాలపైన పనులు చేయడం ప్రారంభిస్తారు. ఆ లక్ష్యాలు త్వరగా నెరవేరుతాయి. ఇక గృహ జీవితం కూడా మిశ్రమ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. మీ ఇంట్లో అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక మీరు ఏ పని చేసినా కూడా అందులో బిజీగా ఉంటారు. దీని కారణంగా మీరు మీ కుటుంబ సభ్యులతో కొంతకాలం దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో సమయాన్ని కేటాయించలేకపోతారు. మీరు చేసేటటువంటి పనుల మీద నిగ్రహాన్ని ఉంచుకుంటే మీ కుటుంబ సభ్యులను తప్పకుండా మిస్ అవుతారు. మేషరాశి వ్యక్తులకు ప్రేమ సంబంధంలో కొంచెం ఆనందం, సంతోషం ఉంటుంది. అదేవిధంగా కొన్ని గొడవలు ఉంటాయి. ఇక వీళ్లకు సానుకూల ఫలితాలు అనేవి పొందడం కోసం ఎప్పుడు కూడా మనస్సు అనేది ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏ పని చేస్తున్నా బాగా ఆలోచించిన తర్వాతే చేయాలి. ఇక అప్పుడప్పుడు మీరు మీ జీవిత భాగస్వామితో కొన్ని చికాకులు, గొడవలు పడతారు. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు అప్స్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి.
ఇక మేషరాశి వాళ్లకు కొన్నిసార్లు ఖర్చులు పెరగవచ్చు. అనవసరమైన విషయాలకు ఖర్చులను చేస్తారు. కాబట్టి డబ్బుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. డబ్బులను సంపాదించడం గొప్ప కాదు, ఆ డబ్బులను జాగ్రత్త చేసి సమయానుకూలంగా మీ అవసరాలను బట్టి వాడుకోవడం ముఖ్యమైన అలవాటు. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బులు వచ్చాయి కదా అని లగ్జరీలకు ఖర్చు చేయకండి. డబ్బు మీ వద్ద నిలవదు. ఎప్పుడైనా మీకు ఏదైనా అవసరం వస్తే, అలాగే మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా సమయానికి డబ్బులు లేక ఆర్థిక బాధ పడాల్సి వస్తుంది. కాబట్టి డబ్బులను ఎంత సేవింగ్ చేస్తే మీకు అంత మంచిది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో లాటరీలు, షేర్ మార్కెట్, జూదానికి దూరంగా ఉండండి. వీటి ద్వారా మీకు నష్టాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక డబ్బుల పరంగా మీరు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బాధపడుతున్న వాళ్లకు కొంత ఊరట కలుగుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు మీ ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టండి. మీ ఆరోగ్యాన్ని పట్టించుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేసుకునే వాళ్లకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఏ ఆలోచన చేసినా కూడా ఆచితూచి వ్యవహరించాలి. ముందడుగు వేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తద్వారానే మీకు శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఎవరైతే వారి వారి వ్యాపారాలలో కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకు మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మేషరాశి వాళ్లకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీదేవిని పూజించండి. విఘ్నేశ్వరుడిని ప్రతిరోజు ఆరాధించండి. మీ పనులలో ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.